మన జీవితంలో చాలాసార్లు మనం రెండు మార్గాల మధ్య చిక్కుకుపోతాం. ఓవైపు కర్తవ్యాలు, పని, బాధ్యతలు, జీవితంలో స్థిరత్వం. మరోవైపు మన బంధాలు, ప్రేమించే మనసులు, మన హృదయానికి దగ్గరగా ఉన్నవారు. ఏది ముఖ్యమో అనేది తెలుసుకోవటం ఎప్పటికీ సులభం కాదు. ఇదే ప్రశ్న కురుక్షేత్ర యుద్ధంలో అర్జునుడిని వేధించింది. తన కుటుంబ సభ్యులను ఎదుర్కోవాల్సిన పరిస్థితి అతని హృదయాన్ని గందరగోళంలో పడవేసింది. విల్లు వదిలి కూర్చున్నాడు. కానీ ఇది కేవలం అర్జునుడి కథ కాదు, మనందరి కథ. మీరు విద్యార్థి అయినా, ఉద్యోగి అయినా, తల్లిదండ్రి అయినా ఈ కర్తవ్యాలు, సంబంధాల మధ్య తేడా మన జీవితంలో తప్పనిసరిగా వస్తుంది. ఈరోజు మనం భగవద్గీతలోని పాఠాలను తీసుకుని కర్తవ్యాలను సంబంధాలతో ఎలా సమతుల్యం చేసుకోవాలో తెలుసుకుందాం. ఎందుకంటే ఈ పాఠాలు కాలానికి అతీతమైనవి. కురుక్షేత్రంలో అర్జునుడు కుటుంబానికి ఎదురుగా నిలిచాడు. ఒకవైపు ధర్మం కోసం యుద్ధం చేయాలి, మరోవైపు తండ్రి, గురువు, సోదరులను గౌరవించాలి. అతని హృదయం తట్టుకోలేక విల్లు వదిలిపెట్టాడు. మన జీవితంలో కూడా ఇలాంటివే. విద్యార్థిగా మీరు మీ కలలను కొనసాగించాలనుకుంటారు. కానీ కుటుంబం కష్టాల్లో ఉంటే మీ హృదయం వెనకడుగు వేస్తుంది. తల్లిదండ్రిగా మీ పని, కుటుంబ సమయాన్ని సమతుల్యం చేయడం కష్టం. ప్రతి ఒక్కరి జీవితంలో ఈ గందరగోళం ఉంటూనే ఉంటుంది. కిరణ్ అనే సైనికుడు దేశానికి సేవ చేయడానికి తన కుటుంబాన్ని విడిచిపెట్టాడు. తన చిన్న కొడుకు మొదటి మాటలు మాట్లాడినప్పుడు అతను దూరంలో ఉన్నాడు. అయినప్పటికీ తన కర్తవ్యాన్ని అతను విడిచిపెట్టలేదు. ఇది అర్జునుడి సమస్యే. రాజేష్ కుటుంబం కోసం కష్టపడి పనిచేస్తాడు. కానీ ఆఫీసులో ఉండే ప్రతి క్షణం అతను తన కూతురి స్కూల్ ప్రదర్శనలు మరియు కుటుంబ సమయాన్ని కోల్పోతుంటాడు. అతని హృదయం కూడా ఈ గందరగోళంలో పడిపోతుంది. ప్రియకు విదేశాల్లో చదవడానికి అవకాశం వచ్చింది. కానీ ఇంట్లో తన వృద్ధ తల్లిదండ్రులు ఆమెపై ఆధారపడుతూ ఉన్నారు. ఆమె కలలకు, తన బాధ్యతలకు మధ్య తేడా తెలుస్తుంది. కృష్ణుడు అర్జునుడికి చెప్పారు, ఫలితంపై ఆలోచించకుండా మన కర్తవ్యాన్ని చేయాలి అని. కర్తవ్యాన్ని ప్రేమతో చేయాలి, కానీ మనసుకు స్పష్టతతో ముందుకు సాగాలి. కిరణ్ తన కొడుకుకు తన ప్రేమను లేఖల ద్వారా మరియు వీడియోల ద్వారా వ్యక్తం చేస్తాడు. రాజేష్ పని సమయాన్ని తగ్గించి వారాంతాల్లో కుటుంబ సమయాన్ని పెంచుతాడు. ప్రియ తన కలలను కొనసాగిస్తూ తన తల్లిదండ్రులకు కావాల్సిన మద్దతు ఇచ్చే పద్ధతిని ఏర్పరుస్తుంది. భగవద్గీత మనకు ఏం చెబుతుందంటే, కర్తవ్యానికి సంబంధాలకు మధ్య సమతుల్యం సాధించడమే జీవన విజయం. మన జీవితంలో ప్రతి పోరాటం మన బలాన్ని, తెలివితేటలను పెంచడానికి ఒక అవకాశం. కర్తవ్యాలను ప్రేమతో నిర్వహించండి, సంబంధాలను గౌరవించండి. భగవద్గీత మనకు చూపించేది ఇదే. ప్రతి యుద్ధరంగం మనకు ఒక గెలుపునిచ్చే అవకాశం. మీ పోరాటాన్ని అంగీకరించండి, మీ ధర్మాన్ని కొనసాగించండి, ప్రేమతో కర్తవ్యాన్ని చేయండి. ఫలితాలు మీవే అవుతాయి.